Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిళ్ళు, వాళ్ళు పోస్ట్ చేసే అబద్ధాలు, వాళ్ళు పోస్ట్ చేసే వక్రీకరణలు, వాళ్ళు మాట్లాడే మాటలు జగన్ జగ అవి చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీవ్రంగా ఆశ్చర్యపోయారు. ఏంది అబద్ధాలకు లిమిట్ ఉండదా? ఈ స్థాయిలో దిగజారిపోయి అబద్ధాలు చెబుతారా? అవ్వా ఎట్లా చెబుతారు? సిగ్గుండదా కొంచెం కూడా? దేవుడు అంటే భయం ఉండదా? భక్తి ఉండదా? అరే ఇట్లా ఇట్లా అబద్ధాలు చెబుతారా అని జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి వాళ్ళు అబద్ధాలు చెబుతారు అని చెప్పి ఆయన పదే పదే చాలాసార్లు ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఇంకా తాజాగా సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు తిరుపతి లడ్డు తిరుమల లడ్డుకు సంబంధించి చేసిన విచారణ, దాని మీద చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్ అఫీషియల్గా పెట్టినటువంటి పోస్టులు అవన్నీ చూసి నోరెల్లో పెట్టారు. వాళ్ళ ట్విట్టర్ వాళ్ళ ట్విట్టర్లు ఏం పెట్టారు చదువుతున్నారు. జగన్ రెడ్డి నీ పాపం పండింది, సుప్రీంకోర్టు నీ రాజకీయాలు కట్టపెట్టే అని చెప్పి పక్కన నిన్ను నీకు వార్నింగ్ ఇచ్చింది. వాళ్ళు పెట్టిన పోస్టు జగన్ రెడ్డి బావ ధర్మారెడ్డి, భావన ధర్మారెడ్డి నా భావన అని, మామ కరుణాకర్ రెడ్డి మామన కరుణాకర్ రెడ్డి అని చెప్పి వీళ్ళు రాసుకుంటూ పోయి సుప్రీంకోర్టు పాపం మండిందా నన్ను నన్ను తిట్టిందా? తిట్టింది మిమ్మల్ని కదా. ఎవరు తిట్టారో చూడండి, the Hindu, Times of India, ఏమంటారు the Hindu, Business Time, Economic Times, అన్ని పత్రికలు, మిర్రర్ అన్నీ చదువుకుంటూ సుప్రీంకోర్టు మిమ్మల్ని తిడితే లేదు వేరే వాళ్ళు తిడుతుంది అని చెప్తున్నారా? సుప్రీంకోర్టు మీకు మట్టికాయలు ఇస్తే వేరే వాళ్ళకి వేసిందనా? ఇంత నీచంగా సిగ్గనిగానే అనిపించదా మీకు అని ఇంకా ఇంకా వాళ్ళు చెప్పే అబద్ధాలు తక్కువ చూసినట్టున్నారు పాపం వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్. ఎంత దారుణం చూడండి. చంద్రబాబు గారిని వాయించేస్తే దేశం అంతా కనుక అన్ని భాషల్లో తిడితే జగన్ రెడ్డి పాపం అనేది సుప్రీంకోర్టు వాయించేసింది అంటున్నారు. ఎవరు బా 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 ఏ స్థాయి అబద్ధాలకు తెగబడతారంటే జగన్మోహన్ గారు క్లియర్గా చెప్పారు సుప్రీంకోర్టు తీర్పుగా అలా డిస్ప్లే చేసుకుంటూ చదువుతూ. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? చంద్రబాబు అబద్ధం చెప్పారు, టీటీడీ you on record ఏం చెప్పారు, ఎట్లా రాజకీయాల కోసం వాడుకున్నారు, అన్ని విషయాలు తేట తెలమయ్యాయి అని చెబుతూ ఇప్పుడు సెట్ వేశారట. చంద్రబాబు వేసినటువంటి తాను వేసుకున్నటువంటి సొంత సిట్ను రద్దు చేసి సుప్రీంకోర్టు మరో సిట్టు వేసింది అంటేనే చంద్రబాబు గారి చెత్త రాజకీయం అర్థమైంది. ఆయనకు మొట్టికాయలు చంపపెట్టు. ఇప్పుడు ఏ సిట్ అయినా జగన్ గారి భాషలో ఇప్పుడు ఏ సిట్ అయినా సిట్టా లేకుంటే కిట్టా లేకుంటే పిట్టా ఏదో ఒకటి ఏదైనా ఇప్పుడు అన్నీ తేట తెల్లం అయిపోయినాయి కదా. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఏదో వాళ్ళకి కావాల్సిన రిపోర్ట్ రాసుకుందామని చెప్పి అనే ప్రయత్నాలు చేసిన వెంకటేశ్వర స్వామి ఊరుకోరు. ఇప్పటి వరకు తీసుకురావడం వెనుక కూడా స్వామివారే నడిపించినట్టున్నారు. స్వామి మీద భక్తి ఉండాలి, స్వామి అంటే భయం ఉండాలి. చంద్రబాబుకి అవేమీ లేవు. రాజకీయం కోసం దేన్నైనా వాడుకుంటాడు. ఇంత ఇంత సిగ్గుమాలిన వ్యక్తిని అయితే మనం ఎక్కడా చూడమని సిట్టేసినా బిట్టేసినా గిట్టేసినా ఏదేసినా కళ్ళ ముందని నిజాలే ఉన్నాయి. సుప్రీంకోర్టు చెప్పేసింది కదా. వాళ్ళు ఈవో ఏం చెప్పాడు ఆన్ రికార్డు, ఆ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఏం అబద్ధం చెప్పాడు, ఇవన్నీ తెలిసిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు కొత్తగా విచారణ చేయడానికనే ఏం లేదు, అన్నీ తెలిసిపోయినాయి. వాళ్ళు కాదు ఏదో వాళ్ళకి నచ్చిన రిపోర్ట్ రాసుకుందామని చెప్పి అంటే మాత్రం ఆ పాపం వాళ్ళకు కూడా చుట్టుకుంటుంది. చంద్రబాబు మహాపాపం చేశాడు. ఆయన పాపం జనాల మీద అంటకుండా ఆ వెంకటేశ్వర స్వామిని మన మన నాతో పాటు మీరందరూ కూడా మొక్కుకోండి. ఆ పాపం ఈ పాపం చేసిన వాళ్ళకు వాళ్ళకు మాత్రమే చుట్టుకోవాలి, ఆ కూటమి పార్టీలకు మాత్రమే ఈ పాపం చుట్టుకోవాలి.